ఫ్రెండ్ ఫ్రెండ్ ఇన్ ఇన్ అని నిరూపించారు ఆ స్నేహితులు సుల్తానాబాద్ మండలం మంచిరామి గ్రామానికి చెందిన బూత్కూరి శ్రీనివాస్ ఇటీవల మరణించాడు ఆయన కుటుంబం ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడాన్ని గమనించిన చిన్ననాటి స్నేహితులు స్పందించారు కనుకుల హర్ష హై స్కూల్లో పదో తరగతి వరకు కలిసి చదువుకున్న తోటి స్నేహితులు వారి కుటుంబానికి చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో బూత్కూరి శ్రీనివాస్ కుమార్తెకు అరవై వేల రూపాయలు పోస్టాఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి కుటుంబ సభ్యులకు అందించారు ఈ కార్యక్రమంలో బూత్కూరి శ్రీనివాస్ గారితో కలిసి హర్ష స్కూల్లో కలిసి చదివిన స్నేహితులు పాల్గొన్నారు శ్రీనివాస్ గారు చనిపోవడం జరిగింది ఈరోజు అతనికి సంబంధించి పదకొండు రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నాం మేము హర్ష స్కూల్లో తనతో పాటు చదువుకున్న వాళ్ళము మరియు నివాసి వాళ్ళము అయితే మేమంతా అందరం కలిసి హర్ష స్కూల్లో తనతో పాటు చదువుకున్న అందరం కలిసి తన కూతురికి కొంత డబ్బు సాయంగా తన లోటుని ఎలాగూ తీర్చలేము కానీ తన గుర్తుగా తండ్రి గుర్తుగా మా స్నేహితులం అందరం కలిసి ఒక అరవై వేల రూపాయలు జమ చేసి తన కూతురు పేరిట పోస్టాఫీస్లో అకౌంట్ తీసి ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా చేసి ఇద్దామని నిర్ణయించుకున్నాము దానికి సంబంధించిన డబ్బులు ఈరోజు అందరం కలిసి అందజేయడం జరిగింది